8వ ప్రశ్న. మోషేకు మండుచున్న పొద కనిపించిన దేవదూత ఉన్న హోరేబు పర్వతం మరియు మోషేకు 10 ఆజ్ఞలు ఇచ్చిన సీయోను పర్వతం రెండు ఒకటేనా అని అడుగుతున్నారండి.
కాదు. మోషే మండుచున్న పొద ఎక్కడది? హోరేబు.
హోరేబు పర్వతం.
అంటే హోరేబు పర్వతం అది ఎక్కడుంది?
హోరేబు పర్వతం.
మిద్యానీయుల దేశంలో. మరి మిద్యాని దేశం పారిపోయాడు కదా మోషే. ఎక్కడ పారిపోయాడు?
మిద్యాను దేశం పారిపోయాడు.
అక్కడ మిద్యానీయుల దగ్గర
యిత్రో.
7 ఆడపిల్ల అతనికి, ఇత్రోకి. అతని మందను మేపుతున్నాడు. అతని మంద చూపించు కర్త.
మేపుచున్నాడు.
అది హోరేబు కొండ. అదిగో హోరేబు, అదిగో హోరేబు.
సీనాయి పర్వతం.
సీనాయి పర్వతం అంటుంది. హోరేబు, సీనాయి పర్వతం అది వేరు. అది ఎర్ర సముద్రం దగ్గర. ఇక్కడ ఇది ఇస్రాయేల్ దేశంలో.
ఎర్ర సముద్రం దగ్గర.
తీయది ఇందా చూపించాను కదా. సీయోను కొండ అంటే ఏంటి?
సీయోను కొండ అంటే
చదువు. సీయోను కొండ గురించి రాశాడు స్పష్టంగా చదువు. హోరేబు కొండ అంటే మోషే మామంగారు ఉన్నటువంటి దేశం. అది మిద్యానీయుల దేశం. అది అక్కడ ఉంది సీనాయి పర్వతం. అది సీనాయి కొండ. ఇదేంటి? సీయోను కొండ.
మౌంట్ సియోన్
మౌంట్ సియోన్
అనేది జెరూసలేంలో ఒక కొండ.
అంటే ఎక్కడ? యెరూషలేములో ఉంటుంది ఇది.
ఒక కొండ, సీయోను కొండ.
ఒక కొండ.
ఇది దక్షిణాన పాత నగరం గోడల వెలుపల ఉంది. మౌంట్ సియోన్ అనే పదాన్ని హెబ్రీ భాషలో, హెబ్రీ బైబిల్లో మొదట దావీదు నగరానికి 2 సమూయేలు 5వ అధ్యాయం 7వ వచనం, మొదటి దినవృత్తాంతంలో 11వ అధ్యాయం 5వ వచనం, మొదటి రాజులు 8వ అధ్యాయం మొదటి వచనం, రెండో దినవృత్తాంతంలో 5వ అధ్యాయం 2వ వచనం మరియు తర్వాత టెంపుల్ మౌంట్ కోసం ఉపయోగించారు. కానీ దాని అర్థం మారిపోయింది. మరియు ఇప్పుడు అది పురాతన జెరూసలేం యొక్క పశ్చిమ కొండ పేరుగా ఉపయోగించబడుతుంది. విస్తృత కోణంలో సియోన్ అనే పదాన్ని ఇస్రాయెల్ దేశం మొత్తాన్ని కూడా సూచిస్తుంది. అయిపోయింది.
కాబట్టి సీయోను కొండ ఎక్కడుంది? యెరూషలేములో సీయోను కొండ.
ఉంది
అందుకని మౌంట్ జాయ్, మౌంట్ సీయోను కొండ.
జాయిన్,
మరి ఇది సీనాయి పర్వతం అది యిత్రో
సీనాయి పర్వతం. మిద్యాను దేశం,
మిద్యానీయుల దేశంలో ఉంది. అది అది మోషే అక్కడే మేపేవాడు, 40 సంవత్సరాలు మేపేవాడు. ఏంటి? అప్పుడు దేవుడు మోషేకి అక్కడ ప్రత్యక్షం.
ప్రత్యక్షం.
ఇది ఎర్ర సముద్రం దగ్గర, సీనాయి కొండ ఎర్ర సముద్రం దగ్గర.
మౌంట్ జయన్
యెరూషలేములో ఉంది.
సీయోను కొండ యెరూషలేములో అని తెలుసుకోవాలి.
యెరూషలేములో, ఇస్రాయేల్ దేశంలో
ఎవరు?
కె సుందర్రాజు గారు, నందికొట్కూరు.
కె సుందరరాజు, నందికొట్కూరు, వయసు 60 సంవత్సరాలు. కాబట్టి సీయోను కొండ వేరు,
హోరేబు పర్వతం
హోరే పర్వతం వేరు. హోరే పర్వతం అయితే మోషే తన మాంగర మందను మేపిన చోటు అది. 40 సంవత్సరాలు.
10 ఆజ్ఞలు కూడా పొందిన చోటు.
10 ఆజ్ఞలు అక్కడే పొందాడు.
పొందాడు.
ఇది సీయోను పర్వతం అంటే యెరూషలేములో, ఇస్రాయేల్ దేశంలో యెరూషలేములో ఉంది.
సీయోను పర్వతం. యెరూషలేములో, ఇస్రాయేల్ దేశంలో.
అది రెండు ఒకటి కాదు, వేరు వేరు. ఇక్కడితో జవాబు అయిపోయింది.